ప్రకటించారు, ఆయనకి హార్ట్ ప్రాబ్లంతో హాస్పిటల్లో చేరాడని. దాంతో ఒక్కసారిగా ఆయన్ని చూడడానికి, పరామర్శించడానికి హాస్పిటల్ దగ్గరికి పెద్ద ఎత్తున వైసీపీ వాళ్ళు, బంధువులు, అనుచరులు అందరూ చేరుకుంటున్నట్టుగా చెబుతున్నారు. సో ఇది ఒక వెర్షన్ అయితే, తెలుగుదేశం వాళ్ళు విపరీతంగా దీని మీద పోస్టులు పెడుతున్నారు. తెలుగుదేశం అండ్ జనసేన వాళ్ళు వాళ్ళు ఏం పెడుతున్నారంటే ఇది స్టంట్ కాదు, స్టంటు, అతను ఒక డ్రామా చేస్తున్నాడు, ఎందుకంటే అతన్ని అరెస్ట్ చేయబోతున్నారని అతనికి వార్తలు అందాయి, అతనికి కొంతమంది అధికారులు అదే ఒప్పందిస్తున్నారు, సో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, దాని నుంచి అతను దీన్ని ఎస్కేప్ కావడానికి వాళ్ళ అడ్వకేట్లతో డిస్కస్ చేసి ఈ హాస్పిటల్ డ్రామా చేస్తున్నాడు. కానీ అతనికి మాత్రం ఖచ్చితంగా ఎన్ని డ్రామాలు చేసినా అరెస్ట్ అయితే తప్పదు అనేది కొంతమంది అంటుంటే, తెలుగుదేశంలోనే కొంతమంది అరే అతన్ని అరెస్టు చేసే దమ్ము మన ప్రభుత్వానికి లేదురా అని వాళ్ళు అనుకోవడం ఇలాగా. ఎందుకంటే తెలుగుదేశం డే వన్ నుంచి కూడా వైసీపీ వాళ్ళ మీద పగ తీర్చుకోవట్లేదని తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే జర్నలిస్టులకు కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా యాక్టివిస్టులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, చంద్రబాబు ప్రభుత్వం పట్ల అసంతృప్తి ఉంది ఇప్పటికి కూడా. ఎందుకంటే నెంబర్ వన్ నెంబర్ టూ టార్గెట్లు ఎవరు? Kodali Nani number one target వాళ్ళకి, నెంబర్ టూ వల్లభనేని వంశీ, తర్వాత రోజా, తర్వాత అంబటి రాంబాబు, పేర్ని నాని, పోసాని, ఇలాంటి వాళ్ళు ఉన్నారు లిస్ట్లో. అందులో పోసానిది ఒక రౌండ్ అయింది, వంశీ ఇంకా జైల్లోనే ఉన్నాడు, మిగతా ఎవరిది చూడలేదు. ఫస్ట్ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఫస్ట్ అధికారుల మీద పగ తీర్చుకోవడం అనేది మొదలుపెట్టింది. సో అధికారుల చాలా మందిని డిఎస్పీలు యాభై ఐదు మందికి అంతమందికి ఇవ్వలేదు, చాలా మందికి ఏమి ఐపీఎస్ ఆఫీసర్లకు కూడా పోస్టులు ఇవ్వకుండా రోజు ఆఫీస్కి రమ్మని చెప్పడం, ఇవన్నీ జరిగాయి. ఐఏఎస్ ఆఫీసర్లను కూడా వేధింపులు, ఇవన్నీ కేసులు పెట్టడం, ఇవన్నీ జరిగాయి. నెంబర్ టూ ఫేజ్ నెంబర్ టూలో ఏమైంది, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద పడ్డారు. సోషల్ మీడియా యాక్టివిస్టులని ఒక్కొక్కరి మీదనే పదుల సంఖ్యలో కేసులు పెట్టేయడం, జైళ్ళు తిప్పడం, పీటీ వారెంట్లు ఇష్యూ చేయడం, లేకపోతే అరెస్టులు చూపించకుండా వాళ్ళని తీసుకెళ్లి కొట్టడం, ఇంకా మిస్సింగ్ ఇన్సిడెంట్లు ఇవన్నీ జరిగాయి, జరుగుతున్నాయి కూడా. రెండోది బెయిలబుల్ కాకుండా non bailable and cognizable sections కింద కేసులు పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కోర్టు, హైకోర్టు కూడా పదే పదే అబ్జెక్ట్ చేస్తుంది. ఎందుకంటే హెబియస్ కార్పస్ పిటిషన్లు ఇన్ని మేము ఎప్పుడు మేము చూడలేదు అని హైకోర్టే కామెంట్ చేసింది. హెబియస్ కార్పస్ అంటే మా అబ్బాయో లేకపోతే మా పర్సను మిస్ అయ్యాడు, పోలీసుల్ని కోర్టు ముందు ప్రవేశపెట్టమని కోర్టును అడిగే పిటిషన్, అది రిట్ అంటారు దాన్ని, రిట్. సో ఇన్ని అయ్యాయని అడుగుతుంది. అట్లాగే పోలీస్ స్టేషన్లో కొడుతున్నారు అనే దానికి పోలీస్ స్టేషన్లో సీసీటీవీ ఫుటేజ్ అడిగింది కోర్టు, దాన్ని కూడా వీళ్ళు సబ్మిట్ చేయలేదు. దాని మీద కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది హైకోర్టు. అట్లాగే మీరు ఏ కంప్లైంట్ ఉందో ఆ కంప్లైంట్కి సంబంధించిన సెక్షన్లు పెట్టాలి కానీ మీ ఇష్టం వచ్చినట్టు పెట్టడానికి లేదని కూడా హైకోర్టు అనేది. అలాగే పెట్టినప్పుడు వాళ్ళకి రిమాండ్ ఇవ్వకండి అని కింది కోర్టులను కూడా చెప్పింది. మీరు మెకానికల్గా పోలీసులు ఒక పర్సన్ని తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేసి వాళ్ళు మీ దగ్గర పేపర్ సబ్మిట్ చేయగానే మీరు గుడ్డిగా వాళ్ళని మెకానికల్గా వాళ్ళని దీనికి జ్యుడిషియల్ రిమాండ్కి పెట్టేస్తున్నారు, అలా పెట్టకండి కూడా హైకోర్టు అనేది. అయినప్పటికీ కూడా మేజర్గా అవే జరుగుతున్నాయి. నెక్స్ట్ ఫేజ్లో థర్డ్ ఫేజ్లో ఏమైంది, వల్లభనేని వంశీని పోసాని వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు వరుసగా నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని అనేది గత కొంతకాలం నుంచి వినిపిస్తున్న మాట. అంటే ఇప్పుడు కొడాలి నాని చేయాలి, ఒక పక్క జగన్ చుట్టూ కూడా ఒక ఉచ్చు బిగుస్తున్నట్టు అర్థమవుతుంది, ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసులో. ఎందుకంటే వాళ్ళ ఎంపీ పార్లమెంట్లో లోక్సభలో దీని మీద లేవనెత్తాడు లావు కృష్ణదేవరాయలు. దాని తర్వాత ఈడీ అండ్ సిబిఐకి రావాలని కూడా కోరుతున్నట్టుగా అర్థమవుతుంది. ఆల్రెడీ సిఐడి ఎంక్వైరీ ఉంది, సిట్ ఉంది. సో జగన్ని కూడా ఈడీ గానైతే పిఎంఎల్ఏ చట్టం కిందకైతే బెయిల్ త్వరగా రాదు కాబట్టి మినిమం ఆరు నెలల నుంచి వన్ ఇయర్ జైల్లో పెట్టాలనేది ప్లాన్. ఈ లోపల ఇంకొక కేసు పెట్టి మళ్ళీ అతన్ని అలా కంటిన్యూ చేసుకుంటూ ఒక రెండు మూడేళ్లు జైల్లో పెడితే వైసీపీ కంప్లీట్గా పొలిటికల్గా కిల్ అయిపోతుంది అనేది చంద్రబాబుకున్న వ్యూహంగా చెప్తున్నారు. దీనికి మోడీ మద్దతు కావాలి, మోడీకి చంద్రబాబు మద్దతు కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ కొన్ని బిల్లులు పెడుతున్నారు, అందులో వక్ఫ్ బోర్డు చట్టం, వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, దాన్ని ఈసారి పెడుతున్నామని నిన్ననే అమిత్ షా అనౌన్స్ చేశాడు. దానికి చంద్రబాబు మద్దతు, నితీష్ కుమార్ మద్దతు, ఇంకొంతమంది అజిత్ పవార్, పాస్వాను ఇలాంటి వాళ్ళ మద్దతులు అవసరం. అవి లేకుండా బిల్లు పాస్ అవ్వదు. అందుకని చంద్రబాబు నేను బిల్లుకి మద్దతు ఇస్తాను, నాకు జగన్ని మీరు అప్పగించండి అన్న ఒక డిమాండ్ పెడుతున్నాడు అనేది కూడా అంటున్నారు. ఎందుకంటే ముస్లింలు చంద్రబాబుకు వ్యతిరేకంగా మారుతారన్న భయం ఉన్నప్పటికీ ఒకవేళ మారిన ముస్లింలు ఎటు వెళ్తారు, జగన్ కూడా ఆ బిల్లుని ఖండించట్లేదు గట్టిగా, కాబట్టి ముస్లింలు చచ్చినట్టు మనతోనే ఉంటారులే అనేది చంద్రబాబుకున్న ధీమాగా కనబడుతుంది. అందుకని ఆయన ఆ బిల్లుని వ్యతిరేకిస్తున్నట్టు కనబడుతుంది. వ్యతిరేకించి అయితే నిన్న అంత గట్టిగా అమిత్ షా డిక్లేర్ చేయడు, క్లియర్గా చెప్పాడు అమిత్ షా. పైగా ఇంకొకటి కూడా చెప్పాడు, ఈ బిల్లు మామూలుగా అయితే ఈ వక్ఫ్ బోర్డులో ఏదన్నా డిస్ప్యూట్స్ ఉంటే దాని మీద కోర్టుకి వెళ్ళే హక్కు లేదు ఎవరికి, అది ఇప్పటి వరకు ఉంది. దాన్ని